దక్షిణ కైలాసంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తిలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని వివిధ ఆలయాల్లో మూలమూర్తులకు విశేష అభిషేక పూజలు ప్రతినిత్యం నిర్వహిస్తూ ఉన్నారు. శక్తి స్వరూపిణి గ్రామదేవత పొన్నాలమ్మ తల్లికి మార్గశిర పంచమిని పురస్కరించుకుని ధనుర్మాస అభిషేక పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆయా ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి. శ్రీకాళహస్తి పట్టణ మరియు పరిసర గ్రామాల్లోని వివిధ దేవతామూర్తుల ఆలయాలు తెల్లవారుజామునే భక్తితత్వంతో విశేష పూజా కార్యక్రమాలతో ఆధ్యాత్మిక చింతనతో వెల్లివిరిశాయి. శ్రీకాళహస్తిలోని శక్తి ఆలయాలు ధనుర్మాసాన్ని పురస్కరించుకుని తెల్లవారుజామున నుంచే విశేష అభిషేక పూజలను నిర్వహిస్తున్నారు. మార్గశిర మాసం పంచమిని పురస్కరించుకుని శనివారం శ్రీకాళహస్తిలోని పొన్నాలమ్మ శక్తి స్వరూపిణికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. ఆలయ పూజారి సారథ్యంలో ఉభయదారుల ఆధ్వర్యంలో శక్తి స్వరూపిణి పొన్నాలమ్మ తల్లికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని వేదోక్తంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారికి విశేష ఆభరణాలతో అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో అమ్మవార్లను భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లిస్తున్నారు. దక్షిణ కైలాస క్షేత్రంలోని ఆలయాల్లో ప్రతిరోజు తెల్లవారుజాము నుంచే అభిషేక పూజలతో పాటు విశేష భజన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆలయాల్లో ఈ సందర్భంగా ఆధ్యాత్మిక చింతనతో సందడిగా మారింది.